కష్టపడి పాయింట్లు పెంచుకుంటే మనోడు కస్టమర్ క్యాన్సిల్ చేసినా కూడా ఇది కస్టమర్ క్యాన్సిల్ చేసినా కూడా తక్కువ చేసేస్తుండు పాయింట్లు ఇవి. రాపిడోడు ఒక ఆట ఆడుకుంటుండ్రు డ్రైవర్లతోని. పాయింట్లు ఏంటంటే ఇది ట్వంటీ చేస్తే ఇది ఇట్లా ఇస్తుండు. మ్యాక్సిమం ట్వంటీ చేయండి మంచిగా రైడ్స్ వస్తాయని అయితే చేస్తుండు. అది మనం తక్కువ మనం క్యాన్సిల్ చేస్తే తక్కువ చేసిండంటే ఏమో, అది కస్టమర్ క్యాన్సిల్ చేసినా కూడా మనకే ఇస్తుండు. కస్టమర్ ఇప్పుడు నేను సెవెంటీన్ ఉండే ఇది సిక్స్టీన్ అయిపోయింది, కస్టమర్ క్యాన్సిల్ చేసేసిండు. వస్తున్నారా అంటే కూడా కస్టమర్ క్యాన్సిల్ చేసి పడేసిండు. ఎందుకు బుక్ చేస్తారో ఏమో. ఫోర్ హండ్రెడ్ మీటర్ పికప్ ఉండే, వస్తున్నా అనేటోళ్ళకల్లా బుక్ చేసిండు. మళ్ళీ ఒక టూ హండ్రెడ్ మీటర్ దూరం వచ్చేసిన క్యాన్సిల్ చేస్తున్నారు. ఉచ్చ ఆగట్లేదు కస్టమర్లకు అసలు. అసలు ఎందుకు బుక్ చేస్తుంటారో ఎందుకు క్యాన్సిల్ చేస్తుంటారో అర్థం కావట్లేదు. అండ్ మన రాపిడోడు అయితే మనతో ఆట ఆడుకుంటుండు. మనం మనం క్యాన్సిల్ చేస్తే ఆ పాయింట్లు తక్కువ చేస్తే నడుస్తుంది. కస్టమర్ తక్కువ చేసినా కూడా మనకే ఇస్తుండు వీడు. డ్రైవర్ క్యాన్సిల్ చేసినా కూడా మనకే ఇస్తుండు. ఒక ఆట ఆడుకుంటుండు వీడు మనతో.